ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీరు భయపెట్టడం, కేసులు పెట్టడం మాకు కొత్త కాదు, మాకు అలవాటైపోయింది. కేసుల గురించి భయపడే ప్రసక్తి లేదు బాబు. నీ కేసులు మమ్మల్ని ఏమీ చేయలేవు, నీ కేసులతో మమ్మల్ని అడ్డుకోలేవు. మా పోరు కొనసాగుతూనే ఉంటుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిట్ట చివరి కార్యకర్త నుండి ప్రధాన కార్యదర్శి, రీజనల్ కోఆర్డినేటర్ల వరకు మా పోరాటం కొనసాగుతూనే ఉంటది. ఎన్ని అరెస్టులైనా చేసుకో, ఎన్ని తలకాయలు పగలు కొట్టుకో, చంపించుకో, నిలువున నడు రోడ్డు మీద నరుకు, కానీ మా వాయిస్, మా గళం, మా కేక వస్తూనే ఉంటది. ఎందుకంటే మేము నమ్మిన సిద్ధాంతం ప్రజల కోసం నిలబడే సిద్ధాంతం. ఆనాడు ఢిల్లీ అయినా ఈరోజు నువ్వైనా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, వారి ప్రయాణాన్ని నీ ఆపటం నీ వల్ల కాదని చెబుతూ ఈ అక్రమ కేసులు, ఆ అక్రమ కేసులు సహకరిస్తున్న వ్యవస్థలు, కొందరు పోలీసులు, ఆ పోలీసుల యొక్క చిట్టాలు, ఆ పోలీసుల యొక్క చరిత్రలు ఏమి అక్కడికి ఏమీ పోవు. పెద్ద సమయం కూడా లేదు, కేవలం వెయ్యి రోజులే. వెయ్యి ఒకటో రోజు మాత్రం ఈ రాష్ట్రాన్ని పరిపాలించిపోయే జగన్మోహన్ రెడ్డి గారే. ఆ రోజున మాత్రం లెక్కలు బాగా చక్కగా అందరికీ తిరిగి అప్పచెబుతాం.